Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వర్యులు ysrcpparty అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెన్నై పర్యటనలో బిజీ బిజీగా గడుపుతున్నారు. చెన్నై పర్యటనకు సంబంధించి సోషల్ మీడియాలో విశేషంగా ఇప్పుడు వైరల్గా మారుతున్న వీడియోలు అనేకం వస్తున్నాయి. వైఎస్ జగన్ తన పెద్దనాన్న వైఎస్ జార్జిరెడ్డి కుమారుడైన వైఎస్ సునీల్ రెడ్డి కుమారుడు సాహెల్ వేడుకల్లో పాల్గొంటున్నారు. ఆయన వివాహం జరుగుతుంది. చెన్నైలో ఇంజంబక్కం ప్రాంతంలో ఒక ప్రైవేట్ వేదికలో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మొత్తం కూడా అక్కడికి రావడంతో జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఈరోజు ఆదివారం కావడంతో ఆయనకు కూడా పెద్దగా షెడ్యూల్స్ ఏమీ లేకపోవడంతో చెన్నైలోనే ఆయన ఆ వివాహ వేడుకల్లో ఆనందంగా గడుపుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక ఇదే పెళ్లి వేడుకల్లో వైఎస్ జగన్ చాలా హూందాగా ఆత్మీయంగా గడుపుతున్నారు. ముఖ్యంగా కోలీవుడ్ స్టార్ హీరోలైన సూర్య మరియు కార్తిక్లతో ఆయన కలిసిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారుతున్నాయి. జగన్ కూర్చున్న చోటకు సూర్య, కార్తికులు వచ్చి పలకరించగా వాళ్లతో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆప్యాయంగా సంభాషించారు. ముగ్గురు కలిసి నవ్వుతూ మాట్లాడుకుంటున్న దృశ్యాలు అభిమానులను ఆకట్టుకుంటున్నాయి, అలరిస్తున్నాయి. ఈ వివాహ వేడుకకు తమిళనాడుకు సంబంధించిన రాజకీయ ప్రముఖులు, పెద్దలు కూడా హాజరవుతున్నారు. జగన్ను చూసేందుకైతే వివాహ వేడుక కూడా భారీ ఎత్తున భారీ సంఖ్యలో చెన్నై నుంచి అభిమానులు, కార్యకర్తలు, నిజంగా చెన్నైలో ఉన్న వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు, కార్యకర్తలు కూడా జోరందుకున్నారు. చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి నినాదాలు నిన్న రాత్రి కూడా మనం వీడియోలు చూసాము. చెన్నైకి సంబంధించి ఆ ప్రాంతంలోనే పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకపోయినప్పటికీ చెన్నైలో ఉన్న చాలామంది ఏపీకి ప్రాంతం వాళ్ళు కావచ్చు, ఇతర ఇతర ప్రాంతం వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియాలో జగన్ను ప్రతినిత్యం ఫాలో అవుతున్న వాళ్ళు కావచ్చు, పెద్ద ఎత్తున అక్కడికి రావడం, అభివాదం చేస్తున్న దృశ్యాలు మనం చూసాం. దక్షిణ భారత రాజకీయ ప్రముఖ సినీ ప్రముఖులు కూడా ఇక్కడ కలుస్తున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారితో అక్కడి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ మరియు సీనియర్ నటుడు మోహన్ బాబులతో కూడా ఆత్మీయంగా గడిపిన దృశ్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఈ వివాహ వేడుకకు హాజరయ్యారు. నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు అలాగే స్టాలిన్ పక్క పక్కకే కూర్చొని వాళ్ళు కొద్దిసేపు రాజకీయాల గురించి కూడా అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా వ్యక్తిగత విషయాలు ముచ్చటించుకున్నారు. వరేవా వావ్ బాగున్నావు jagan, how are you అంటూ కూడా స్టాలిన్ పలకరిస్తున్న తీరు మనం చూస్తున్నాము. వీరిద్దరి మధ్య ఉన్న స్నేహపూర్వక బంధం ఈ వేడుకల్లో స్పష్టంగా కనబడింది. ఇక ఇదే సందర్భంలో మంచు మోహన్ బాబు గారి కుటుంబం కూడా వైఎస్ జగన్ కుటుంబానికి ఉన్న బంధుత్వం తెలిసిందే మనందరికీ. మొదటి నుంచి కూడా ఇద్దరు కూడా ఒకటే ఫ్యామిలీకి సంబంధించి బహుశా ఫ్యామిలీలో దగ్గర క్లోజ్ సర్కిల్లోనే ఉంటారు వీళ్ళు, అంతా కూడా ఫ్యామిలీ సర్కిల్ ఒకటే. ఈ వేడుకల్లో మోహన్ బాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు పక్క పక్కనే ఉండి సరదాగా మాట్లాడటం, జగన్ ఆయనతో ఎంతో మర్యాదగా ప్రవర్తించడం చూసిన వారు కూడా ముచ్చటేస్తుంది. ఇప్పటికే వైరల్ అవుతున్న హీరోల సూర్య మరియు కార్తీక్లకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆప్యాయంగా పలకరించారు. జగన్మోహన్ రెడ్డి గారి సింప్లిసిటీ, ఆయన హుందాతనం, ఎక్కడికి వెళ్ళినా ప్రజాదరణ, ఇందుకే ప్రజాదరణ కలుగుతున్నారు, ఇందుకే ప్రజలంతా జై కొడుతున్నారు, ఇందుకే జై జగన్ అనే నినాదానికి ఒక బలం, ఒక వాల్యూ ఉన్నదంటే ఇదిగో ఇందుకే. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక మీ మిత్రులకైతే షేర్ చేయండి.